రెండవది, అదే ముఖ్యమంత్రి గారు గొప్పల కోసం రాయించుకున్నటువంటి వార్త నమస్తే తెలంగాణలో రాసిండ్రు. ఇది నమస్తే తెలంగాణలో ప్రచురించబడినటువంటి వార్త. దీంట్లో రెండు వేల నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఈ ధాన్యం కొనుగోళ్ళ మీద ఎంత ఖర్చు పెట్టిండ్రు, ఖర్చు అంటే ఇన్వెస్ట్ చేసిండ్రు, మళ్ళా వస్తాయి కాబట్టి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంత వాల్యూ ఆఫ్ ప్యాడీ కొన్నామనే దానికి ఒక షీట్ ఇచ్చిండ్రు. రెండు వేల పదమూడు కంటే ముందు మనకు అక్కర్లేని సబ్జెక్ట్ కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో మూడు వేల మూడు వందల తొంభై ఒక్క కోటి రూపాయలు, పదిహేను పదహారులో ఎనిమిది మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోటి రూపాయలు. అట్లా చెప్పుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో, ఇది మేము చెప్తున్న లెక్క కాదు, నమస్తే తెలంగాణ పత్రికలో వాళ్ళు రాయించుకున్న, అంటే ఈ రాష్ట్రం వ్యవసాయ రంగంలో ఎట్లా పురోగమించింది, ఎంత గొప్పగా పంటలు పండిస్తున్నాం, దేశానికి ఎట్లా పంటలు అన్నం పెడతా ఉన్నామని చెప్పి ప్రగల్భాలు పలికే దానికోసం చెప్తున్నటువంటి రాయించుకున్న వార్తలో ఈ వార్త. నిజంగా రైతులంతా కూడా ఆరుగాలం కష్టపడి పంటలు పండించి ఇంత సంపద ఉత్పత్తి చేసిండ్రు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం, ఇంకా ఈ సంవత్సరం పూర్తి లెక్క రాలేదు కాబట్టి రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరానికి ఆ పత్రిక ప్రభుత్వ పరంగా ప్రకటి ప్రకటించింది ఇరవై ఆరు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వేల మూడు వందల కోట్లు అయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై ఆరు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలు ఆల్మోస్ట్. అంతకంటే ముందు సంవత్సరం పంతొమ్మిది ఇరవైలో ఇరవై వేల కోట్ల రూపాయలు. ఈ సంవత్సరం కూడా దాదాపు అంతే ఉండే ఆస్కారం ఉంది. వారే స్వయంగా దేశంలో ఇరవై నాలుగు గంటల నాణ్యమైనటువంటి కరెంటుని సప్లై చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని చెప్పిండు. ప్రపంచంలోనే రైతాంగానికి రైతు బంధు రూపంలో రెండు పంటలకు కలిపి పదివేల రూపాయలు ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పిండు. వారే స్వయంగా రైతు చనిపోతే పదివేల లోపట్నే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నామని చెప్పి రైతు బీమానని చెప్పి చెప్పిండు. దాదాపు రైతు బంధు మీద పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు, రైతు బీమా మీద పన్నెండు వందల కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయలు, కరెంటు సబ్సిడీ మీద ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల రూపాయలు. అంతేకాదు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కడితే సంవత్సరానికి ఇరిగేషన్ మీద దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు మనం అసలు రూపంలో వడ్డీ రూపంలో చెల్లిస్తా ఉన్నాం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క వ్యవసాయం మీదనే నేను ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న డబ్బు ఒక ముప్పై వేల కోట్ల రూపాయల పైచిలుకుంటుందని చెప్పి చెప్పిండు.